Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో మన యొక్క డబ్బులు జమ చేయబోతున్నారు. సో ఏ పథకానికి సంబంధించి ఈ డబ్బులు జమ చేయబోతున్నారు, అలాగే ఈ పథకానికి ఎంత అమౌంట్ అనేది జమ చేస్తారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో ఉన్న పథకాలను వరుసగా అమలు చేయబోతున్నారు. అందులో భాగంగా ammavodi పథకానికి పేరు మార్చి తల్లికి వందనం అనే పేరుతో ఈ పథకాన్ని ప్రారంభించారు. ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థుల వరకు ఈ పథకం వర్తిస్తుంది. అయితే గతంలో ammavodi పథకానికి ఇంట్లో ఒకరికి మాత్రమే పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేసేవాళ్ళు. ఈ పథకానికి సంబంధించి ఒకరు మాత్రమే వర్తించేది. అయితే టీడీపీ ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి తల్లికి వందనం వర్తించేలా చర్యలు చేపట్టారు. ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇంట్లో ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు అందించబోతున్నారు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలిపిన వెంటనే ఈ పథకానికి సంబంధించిన అర్హులు, ఎలాంటి నిబంధనలు ఉంటాయి, ఈ పథకానికి సంబంధించిన కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు విడుదల చేస్తారు. అలాగే ఈ పథకానికి సంబంధించిన అప్లికేషన్స్ కూడా ఆన్లైన్లో పెడతారా లేదా సచివాలయాల ద్వారా ప్రొసీజర్ అనేది స్టార్ట్ చేస్తారా అనేది మనం చూడాలి. అలాగే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోనే నేరుగా జమ చేస్తారు. గతంలో మనం చూసుకున్నట్లయితే గనక విద్యార్థి యొక్క తల్లి ఉంటే తల్లి లేదా వారి యొక్క తండ్రికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులైతే జమ చేసేవాళ్ళు. ఇద్దరూ లేని పక్షంలో గార్డియన్ ఎవరైతే ఉంటారో వారికైతే జమ చేసేవాళ్ళు. అయితే మనం గనక గమనించుకున్నట్లయితే దీనికి సంబంధించిన పూర్తి నిబంధనలు మనకు తెలియాల్సి ఉంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. ammavodi పథకానికి సంబంధించి పేరు మార్చి తల్లికి వందనం అనే పేరుతో ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. అయితే ammavodi పథకానికి సంబంధించి మనకు గతంలో పదిహేను వేల రూపాయల నుంచి రెండు వేలు తగ్గించి పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాల్లో జమ చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు జమ చేస్తారా లేదా దీనిలో కూడా భవన నిర్మాణ ఖర్చుల కోసం అలాగే టాయిలెట్ మెయింటెనెన్స్ ఖర్చుల కోసం ఏమన్నా కట్ చేసుకుంటారా మనకు తెలియాల్సి ఉంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends.